Hi, welcome back to my channel. ఈ రోజు కథ నీ మాయలో పడిపోతున్నా 57 భాగాన్ని వినేద్దాం. మధు కిచెన్లో నుంచి పరిగెత్తుకుంటూ బయటకొచ్చి ఏమైంది అని అరిచింది. బట్ వినోద్ విరాట్లు మాత్రం వాళ్ళు పరుగుని ఆపలేదు. ముందు వినోద్, అతని వెనకే విరాట్, ఇద్దరూ పరిగెడుతూనే ఉన్నారు. శౌర్య కూడా పిచ్చిగా నవ్వుకుంటూ వీడియో రికార్డింగ్లో బిజీగా ఉన్నాడు. సన్నీ మాత్రం మధు కేసు చూసినా నోరు విప్పి మాట్లాడు. ఇక్కడ ఏం జరుగుతుందో కాస్త ఎవరైనా చెబుతారా? వినోద్ వెంట ఎందుకు పడుతున్నారు విరాట్ అని అడిగింది మధు. విరాట్ ఏమీ సమాధానం ఇవ్వలేదు. వినోద్ వెంట పడుతూనే ఉన్నాడు. వదినా ప్లీజ్ నన్ను కాపాడు, మీ ఆయన నన్ను చంపేస్తున్నాడు అన్నాడు ఆయాసంతో వినోద్. ఫస్ట్ నువ్వేం చేసావో అది చెప్పు అంది మధు డౌట్గా. వదినా నేను అస్సలు ఏమీ చేయలేదు, సన్నీకి నాలుగు మంచి మాటలు చెప్పానంతే, కావాలంటే సన్నీని అడుగు అన్నాడు రొప్పుతూ వినోద్. అబ్బచ్చా అన్నాడు శౌర్య. రే శౌర్యగా నువ్వు నోర్ముయ్, నీ చిన్నన్నయ్యకి సపోర్ట్ ఇవ్వవా అని అడిగాడు కోపంగా. సారీ, నేను ఇంతకు ముందే పెద్దన్నయ్య పార్టీలో జాయిన్ అయ్యాను హిహి అన్నాడు శౌర్య. ఆగరా, నీ సంగతి తరువాత చెప్తాను అంటూ పరుగు కంటిన్యూ చేశాడు వినోద్. విరాట్ ముందు మీరాగండి, ఎందుకు పాపం వినోద్ వెనక అలా పరిగెడతారు, ముందు కూర్చోండి అంది సీరియస్గా మధు. వెంటనే పరిగెత్తడం ఆపేసి విరాట్ సోఫాలో బుద్ధిగా కూర్చున్నాడు. బెస్ట్ హస్బెండ్ అనిపించుకోవాలనేమో, బట్ పరిగెత్తడం వల్ల అతనికి ఆయాసం బాగా వస్తుంది. విరాట్ పరుగు ఆపడంతో వినోద్ కూడా పరిగెత్తడం ఆపేసి సోఫాలో కూలబడ్డాడు. అతనికి కూడా పిచ్చ ఆయాసం వస్తుంది. కాసేపటికి తెప్పరిల్లి, thanks వదిన, నువ్వు నిజంగా దేవతవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి అన్నీ కలగలిపితేనే నువ్వు మా ఇంటి మహాలక్ష్మి వదిన నువ్వు. నేను నీ మరిదిగా పుట్టడం నేను ఏదో జన్మలో చేసుకున్న అదృష్టం అని మధు మీద పొగడ్తల వర్షం కురిపించాడు వినోద్. అన్నయ్య నువ్వు సినిమాలు తీయడం మానేసి యాక్టింగ్ మొదలుపెట్టు, నీది ఆస్కార్ రైజింగ్ యాక్టింగ్ అన్నాడు శౌర్య. ఫక్కున నవ్వేసింది మధు. నాకు కూడా యాక్ట్ చేయాలని ఉందిరా, బట్ నేను నీకు పోటీగా యాక్టింగ్ మొదలు పెడితే నీ భవిష్యత్ ఏం కావాలి చెప్పు, అందుకే త్యాగం చేశా అన్నాడు వినోద్ జుట్టు స్టైల్గా వెనక్కి నెట్టుకుంటూ. శౌర్యది యాక్టింగ్, నీది ఓవర్ యాక్టింగ్. నువ్వు సినిమాల్లో యాక్టింగ్ మొదలు పెడితే ప్రొడ్యూసర్లు రోడ్డున పడాల్సిందే. అదే శౌర్యతో సినిమా తీస్తే నానో కార్లో తిరిగేవాడు కూడా బెంజ్ కారు కొనుక్కొని తిరగలడు అన్నాడు ఫెడేల్ మణి విరాట్. శౌర్య గర్వంతో కాలర్ ఎగరేశాడు. ఉఫ్ అని నోటితో గాలుదాడు వినోద్. సర్లే అన్నయ్య, ఇంకెన్నాళ్ళు నీ తమ్ముళ్ళ గురించి పట్టించుకుంటావు చెప్పు, ఇక్కడన్నా మా ఇద్దరి గురించి ఆలోచించడం మానేసి వదిన గురించి ఆలోచించు. మా వదిన బంగారం, తను అసలు నీ భార్యగా రావడం నీ పూర్వజన్మ సుకృతం, అందుకే వదినని జాగ్రత్తగా చూసుకో. పెళ్ళాం చెప్తే వినాలనే సామెత తెలుసుగా, వదిన నా వెంట పడద్దని నీకు చెప్పింది, సో నన్ను కొట్టడానికి ఇంకెప్పుడు నా వెనకాల పరిగెత్తుకో అన్నాడు సీరియస్గా వినోద్.
హే వినోద్, తర్వాత కబుర్లు చెబుదు గాని ముందు ఇలారా అని పిలిచింది మధు. శౌర్య వెంటనే, వినోద్ అన్నయ్య అస్సలు వెళ్ళకు, అనుభవం మీద చెప్తున్నాను అన్నాడు వార్నింగ్ టోన్తో. మధు శౌర్య కేసి చురుగ్గా చూస్తుంది. టక్కున నోరు మూసేశాడు శౌర్య. వినోద్ వెళ్ళడానికి దటపటాయిస్తుంటే వెంటనే మధు, ఇదిగో విరాట్, ఎప్పుడన్నా నా మరిదిని వెంటపడి పరిగెత్తించి కొట్టడానికి ట్రై చేస్తే అస్సలు బాగుండు చెబుతున్నా అంది సీరియస్గా. మధు ఆ మాట అనేసరికి వినోద్కి ఒక్కసారిగా గుండె ఉప్పొంగింది. వెంటనే మధు దగ్గరికి పరిగెత్తుకొనొచ్చి చెప్పొదినా అంటూ చేతులు కట్టుకుని బుద్ధిమంతుల్లా నిలబడ్డాడు. మధు వినోద్తో, గుడ్, అలాగే నించో అని విరాట్ ఇలా చూడండి అంది. విరాట్ మధు కేసు చూస్తాడు. మధు తన కాలితో వినోద్ మోకాల కింద సడన్గా చిన్న కిక్ ఇచ్చింది. ఊహించని ఈ పరిణామానికి పాపం వినోద్ బ్యాలెన్స్ తప్పి డామ్ అని కింద పడ్డాడు. ఇలా కొడితే చాలు విరాట్, చూసారా వినోద్ ఎలా కింద పడ్డాడో, అంతే తప్ప అలా ఇల్లంతా పరిగెత్తడం దేనికి చెప్పండి, మీ కాలు నొప్పి పుట్టవా అంది మధు. విరాట్ కూడా కింద పడ్డ వినోద్ని చూసి గడ్డం గోక్కుంటూ, you are right Madhu, ఇక మీద నువ్వు చెప్పినట్టే చేస్తాను అన్నాడు. వినోద్ షాక్ తిన్నాడు. ఇద్దరికేసి మార్చి మార్చి చూశాడు. శౌర్య కూడా పిచ్చగా షాక్ తిన్నాడు. ఒక్కసారిగా గాజు బద్దనైనట్లు గట్టిగా నవ్వాడు. హలో, ఏం జరుగుతుంది ఇక్కడ? చెట్టంత మరిదిని పట్టుకుని కింద పడేస్తావా హవ్వా అన్నాడు వినోద్ నోటిని చేతితో మూసుకుంటూ. అయ్యో సారీ వినోద్, మీ అన్నయ్యకి ఎలా కొట్టాలో నేర్పిస్తున్నాను, ఏమీ అనుకోకే అని విరాట్ ఇప్పుడు ఇలా పిడికిలు బిగించి మొహం మీద ఇలా పంచివ్వాలి అని వినోద్కి పంచ్ ఇస్తూ లాస్ట్ సెకండ్లో ఆగిపోయింది మధు. కొట్టేసిందేమో అనుకుని కెవ్వుమని అరిచాడు వినోద్. సారీ వినోద్, ఇప్పుడు అర్థమైందా విరాట్ అని అడిగింది మధు. బాగా అని ఆన్సర్ చేశాడు విరాట్. ఓయ్ ఏంటిదంతా? మీ ఆయనకి తన తమ్ముడిని ఎలా కొట్టాలో ప్రాక్టికల్గా చూపిస్తున్నావా? నువ్వేమన్నా టీచర్వా? నేనేమన్నా హోంవర్క్ చేసుకోరాకుండా వచ్చిన స్టూడెంట్లా నీ కంటికి కనిపిస్తున్నానా? నన్ను కొట్టడానికి రెడీ అవుతున్నావు? అయినా నువ్వేమిటి అన్నయ్య, తనేం చెప్తే దానికి సరేనని గంగిరెద్దులా తలూపిస్తున్నావు అన్నాడు వినోద్ కందగడ్డలాగా ముఖం పెట్టి. అదేంటి వినోద్, నువ్వు నా మరిదిగా రావడం నీ పూర్వజన్మ సుకృతం, మీ అన్నయ్యకి నేను భార్య అవడం ఆయన పూర్వజన్మ సుకృతం అన్నావు కదా మరి. పైగా పెళ్ళాం చెప్తే వినాలని డైలాగులు చెప్పి నేనేం చెప్తే అది ఫాలో అవ్వాలని మీ అన్నయ్యకి లెక్చర్ కూడా ఇచ్చావు అని అడిగింది వచ్చే నవ్వుని ఆపుకుంటూ మధు. అమాయకుని కాబట్టి నిన్ను అపార్థం చేసుకుని అలా అన్నాను. నీ మరిదిగా పుట్టడం నా బ్యాడ్ లక్, అన్నయ్యకి తమ్ముళ్ళ పుట్టడం నా బ్యాడ్ లక్కే. నేను ఇందాక నిన్ను లక్ష్మీదేవివి అన్న మాటలన్నీ వాపస్ అవి రికార్డులో నుంచి తొలగించేస్తున్నాను. నువ్వు దేవతివి కాదు, నిజంగా దెయ్యానివి. అసలు వదినంటే మరిదిని ఎలా చూసుకోవాలి, కన్న కొడుకులా చూసుకోవాలి. అందుకోసం అవసరమైతే మొగుణ్ణి నాలుగు తన్నాలి, అంతేకాని ఇలా నన్ను చిన్నపిల్లని చేసేసి నన్ను ఏడిపిస్తారా? పోండి కటీఫ్. ఇంక నుంచి నేను మధుకి మరిదిని కాదు, విరాట్కి తమ్ముణ్ణి కాదు. పదరా శౌర్య, మనలాంటి మంచి వాళ్ళకి ఇక్కడ స్థానం లేదు. వీళ్ళు మన స్వచ్ఛమైన మనసుల్ని అసలు పట్టించుకోరు. వెళ్దాం పదా అన్నాడు వినోద్ వీర లెవెల్లో డ్రామా పండిస్తూ.
మధు సూపర్గా వంట చేస్తుంది, నేను తినేసి వస్తాను, నువ్వు బయలుదేరు అన్నాడు శౌర్య. వినోద్ కంగు తిన్నాడు. శౌర్య రానంత మాత్రాన ఈ విప్లవం ఆగిపోదు. నేను మీ ఇంటి గడప కూడా ఇంకా తొక్కను, నేను వెళ్ళిపోతున్నాను, ఇక ఇటువైపు రాను అనుకుంటూ లోపలికి నడవబోయాడు. వినోద్ అని గట్టిగా పిలిచింది మధు. చెప్పొదినా, నేను వెళ్ళిపోతున్నానని బాధపడుతున్నావా? నేను సారీ చెప్పి నాకు ఇక మీద నన్ను బాగా చూసుకుంటానని ప్రామిస్ చేయబోతున్నావా? నో వే, ఈ గుండె ఆల్రెడీ పగిలిపోయింది, పెవికిక్ వేసినా అతుక్కోదు అన్నాడు తలా చేతులు ఆడిస్తూ వినోద్. అయ్యో, నువ్వు చేసే పనికి నేను ఎప్పుడన్నా అడ్డు చెప్పానా చెప్పు? నువ్వు పొరపాటున ఇంటి లోపలికి వెళ్తున్నావు, గేట్ అటువైపు ఉంది అంది అమాయకంగా ముఖం పెట్టి వేలిని బయటికి చూపిస్తూ మధు. శౌర్య పడి పడి నవ్వాడు. విరాట్ అసలు ఏం మాట్లాడలేదు. సన్నీ అదే సీరియస్ ముఖాన్ని మెయింటైన్ చేశాడు. వినోద్ సీరియస్గా అందరికేసి మార్చి మార్చి చూస్తాడు. అసలు ఎవరూ అతన్ని ఆగమని అనలేదు. అందరూ డోరు వైపు వేలు చూపించారు. ఒక 4 సార్లు నేను వెళ్ళిపోతా, ఇక రాను, మీరెవరన్నా బ్రతిమలాడినా రాను అని ఓవర్ యాక్షన్ చేశాడు. బట్ ఎవరూ అతన్ని పట్టించుకోలేదు. దాంతో కామ్గా ఫ్రిడ్జ్ వైపుకు నడిచి నేను ఫ్రిడ్జ్లో యాపిల్ తీసుకోవడానికి వెళ్తున్నాను అని గట్టిగా అరిచి యాపిల్ తెచ్చుకొని తింటూ సోఫాలో కూర్చున్నాడు. వినోద్ అన్నయ్య, నేను వెళ్ళిపోతాను, ఇంకా గుమ్మం తొక్కను అన్నావుగా, మళ్ళీ ఏమైంది అని అడిగాడు వచ్చే నవ్వుని ఆపుకుంటూ శౌర్య. నేను ఆపిల్ తింటున్నాను అని జవాబిచ్చాడు వినోద్. అదే వెళ్ళిపోకుండా యాపిల్ ఎందుకు తింటున్నావు అని అడిగాడు శౌర్య. ఎందుకంటే విరాట్ అన్నయ్యకి నేను యాపిల్స్ తింటే ఇష్టం కనుక అన్నాడు యాపిల్ కొరుకుతూ వినోద్. శౌర్యకి ఏం అర్థం కాక విరాట్ని చూస్తాడు. నోరు మూసుకోమని ప్రతిసారి చెప్పడం బాగుండదు కదా, యాపిల్స్ తినమంటాను అన్నాడు చిరాగ్గా ముఖం పెట్టి విరాట్. వినోద్ తినడం ఆపి సడన్గా విరాట్ కేసు చూసి, you are correct అన్నయ్య, నువ్వు నా హెల్త్ గురించి చాలా కేర్ తీసుకుంటావు, నేను నీ తమ్ముణ్ణి అవడం నా అదృష్టం అని యాపిల్ తినడం కంటిన్యూ చేశాడు. విరాట్ మధు కూడా వినోద్ డ్రామా చూసి దీర్ఘంగా నిట్టూర్చారు. నిట్టూర్చింది చాలు, శౌర్యగాడు మొత్తం వీడియో తీశాడు, ఆ సంగతి చూడని ముందు అన్నాడు యాపిల్ తింటూ వినోద్. విరాట్ మధు శౌర్య కేసు చూశారు. You are right అన్నయ్య, సూపర్ వీడియో వచ్చింది, దీన్ని ఫేస్బుక్ ట్విట్టర్లో అప్లోడ్ చేస్తాను, లక్షల్లో వ్యూస్ షేర్స్ వస్తాయి హహ అని నవ్వాడు రాక్షసంగా నవ్వుతూ శౌర్య. శౌర్య వీడియో బాగా వచ్చిందా, ఏది నన్ను చూడనివ్వు అని శౌర్య పక్కకెళ్ళింది మధు. శౌర్య చూడు ఎంత బాగా రికార్డ్ చేశానో అని గర్వంగా మధుకి తన మొబైల్ని చూపించాడు. మధు మొబైల్ తీసుకుని ఆ వీడియో చూసి పడి పడి నవ్వింది. శౌర్య కూడా మధు నవ్వుతో జత కలిపాడు. చటుక్కున వీడియోని డిలీట్ చేసేసింది మధు. హే మధు, ఏం చేశావు అని మొబైల్ లాగేసుకున్నాడు శౌర్య. నువ్వు ఇలాంటి వీడియో అప్లోడ్ చేసిన తర్వాత నిన్ను కొట్టకుండా ఉండలేను, అలాగని నేను నిన్ను చెత్త కొడితే నీ శరీరానికి నా మనసుకి ఎంత బాధగా ఉంటుందో చెప్పు. అందుకే అలాంటి సిచ్యువేషన్ రాకుండా ముందు జాగ్రత్తగా వీడియో డిలీట్ చేశాను. ఎంతన్నా నువ్వు నా మరిదివి కదా, నేను చేసింది తప్ప అని కళ్ళు రెపరెపలాడిస్తూ అడిగింది మధు.
శౌర్య ముఖం బొగ్గులా నల్లగా అయిపోయింది. వినోద్ పడి పడి నవ్వాడు. కాసేపట్లో మధు వంట పూర్తి చేసేసింది. అందరూ చాలా సరదాగా జోక్స్ వేసుకుంటూ ఒకరినొకరు ఏడిపించుకుంటూ ఉన్నారు. శౌర్య, వినోద్ లంచ్ తర్వాత వెళ్ళిపోయారు. చేతన్ గుప్తా అపాయింట్మెంట్ ఉండడం వల్ల మధు రెడీ అయి వచ్చింది. నాకు కూడా బయట వర్క్ ఉంది మధు, నిన్ను చేతన్ ఉన్న ప్లేస్లో డ్రాప్ చేసేసి నేను వెళ్ళి వర్క్ చేసుకుంటాను. చేతన్తో నీ డిస్కషన్ అయిపోయిన తర్వాత నాకు కాల్ చేయి, నేను వచ్చి నిన్ను పికప్ చేసుకుంటాను అని చెప్పాడు విరాట్. సరేనని చెప్పింది మధు. సన్నీని గిరికి అప్పగించేసి విరాట్, మధు కారులో బయలుదేరారు. దాదాపు గంటన్నర తర్వాత చేతన్ ఎదురుగా ఉన్న సోఫాలో మధు కూర్చునుంది. మొదటిగా చేతన్ మధుని హిందీ వచ్చా అని అడిగాడు. వచ్చని చెప్పింది మధు. సినిమా స్టోరీని మధుకి మొత్తం హిందీలో ఎక్స్ప్లెయిన్ చేశాడు చేతన్. ఇది పెళ్లి కాకుండానే తల్లైన పూర్వి అని చదువుకున్న అమ్మాయి కథ. ఎమ్మెల్యే కొడుకు కీచకుడైన తప్పు తాగి ఆమెని బలాత్కారం చేస్తాడు. ఎమ్మెల్యే దగ్గర లంచం పుచ్చుకున్న పోలీసులు కనీసం పూర్వి దగ్గర నుంచి కంప్లైంట్ కూడా తీసుకోరు. పైపెచ్చు ఈ విషయాలన్నీ అల్లరి చేసుకుని పరువు పోగొట్టుకోకుండా గుట్టు చప్పుడు కాకుండా ఆమె పెళ్లి చేసేయమని ఆమె తల్లిదండ్రులకి సలహా ఇస్తారు. తల్లిదండ్రులు కూడా నిస్సహాయులై చివరికి పూర్వికి నచ్చ చెబుతారు. తర్వాత ఆమె గర్భవతి అనే విషయం తెలుస్తుంది. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే ఆమెకి అబార్షన్ చేయించమని ఆమె తండ్రిని బెదిరిస్తాడు. ఆమె తల్లిదండ్రులు ఆమెకి ఎంత నచ్చజెప్పినా ఆమె అబార్షన్కి ఒప్పుకోదు. ఈ విషయం ఎమ్మెల్యేకి తెలిసి ఆమెని చంపబోతాడు. దాంతో ఆమె ఇంటి నుండి సిటీకి పారిపోయి ఆమె స్నేహితురాలి అండతో కొడుకుకి జన్మనిస్తుంది. ల్యాబ్లో ఉద్యోగం చేసుకుంటూ కొడుకుతో సహా జీవిస్తూ ఉంటుంది. కొడుకంటే ఆమెకి పంచప్రాణాలు. ఇలా 4 ఏళ్ళు గడుస్తాయి. కానీ అనారోగ్యంతో ఆ బిడ్డ సడన్గా చనిపోతాడు. తల్లడిల్లిపోతుంది పూర్వి. కానీ ఆ బిడ్డ మరణాన్ని జీర్ణించుకోలేకపోతుంది. కొన్ని కెమికల్స్ వాడి ఆ బిడ్డ శరీరాన్ని భద్రపరిచి ఆ బిడ్డతో పాటే ఆమె కూడా జీవిస్తూ ఉంటుంది. ఆమె దృష్టిలో కొడుకు ఇంకా జీవించే ఉన్నాడు. కానీ కొడుకు శవాన్ని ఇంట్లో దాచిందనే విషయం బయటికి పొక్కడంతో జనాలంతా ఆమెని నానా మాటలని ఆమెపై పోలీసులకి కంప్లైంట్ ఇస్తారు. పోలీసులు రంగప్రవేశం చేసి ఆమె వద్దని గొడవ చేస్తున్నా వినకుండా ఆ బిడ్డని ఖననం చేస్తారు. ఆమెను చూసి జాలిపడిన పోలీస్ ఆఫీసర్ ఆకాష్ శర్మ ఆమె గతం గురించి ఆరా తీస్తాడు. ఆమెకి జరిగిన అన్యాయం గురించి తెలుసుకున్న ఆకాష్ ఆమెని పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ఇవ్వాలని అనుకుంటాడు. కానీ పూర్వి నో అని చెబుతుంది. చనిపోయిన తన కొడుకు ఆత్మ పూర్వికి కనిపిస్తూనే ఉంటుంది. ఆ ఆత్మ సహాయంతో సాక్ష్యాలు సంపాదించి తన జీవితాన్ని నాశనం చేసిన ఎమ్మెల్యే కొడుకుకి శిక్ష పడేలా చేస్తుంది పూర్వి. తన జీవితాంతం రేప్ విక్టిమ్స్ కోసం పాటుపడాలనే ఆమె ఆశయానికి ఆకాష్ మద్దతు తెలుపుతాడు. ఆకాష్ మద్దతు తన తల్లికి దక్కడంతో ఇంకా ఆ బిడ్డ ఆత్మ గాలిలో ఆమె చూస్తూ ఉండగానే కలిసిపోతుంది.
చేతన్ కథ చెప్పడం ముగించాడు. కథ విన్న తర్వాత మధుకి కన్నీరాగలేదు. చెప్పమ్మా, ఈ సినిమా చేస్తావు కదా అని అడిగాడు చేతన్. సరేనని తలూపింది మధు. అయితే మిగతా డీటెయిల్స్ అన్నీ మరొకసారి మీట్ అయ్యి మాట్లాడుకుందాం అని చెప్పాడు చేతన్. సరేనని చెప్పి బయటకు వచ్చేసింది మధు. చేతన్ చెప్పిన కథ పదే పదే గుర్తుకొస్తుంది మధుకి. విరాట్కి ఫోన్ చేయాలన్న విషయం కూడా మర్చిపోయింది. ఏదో ఆలోచిస్తూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళిపోసాగింది మధు. రోడ్ క్రాస్ చేస్తే అటువైపు బస్ స్టాప్ ఉంది. రెడ్ సిగ్నల్ పడడంతో రోడ్ క్రాస్ చేయసాగింది మధు. సడన్గా గ్రీన్ లైట్ వెలిగింది. బట్ మధు చూసుకోలేదు. నెమ్మదిగా నడుస్తూ రోడ్ క్రాస్ చేయసాగింది. ఆమె మనసు మొత్తం ఆ కథ చుట్టూనే తిరగసాగింది. గ్రీన్ లైట్ పడడంతో సడన్గా ఒక కారు దూసుకొచ్చింది. డ్రైవర్ మధుని చూసి హార్న్ కొట్టినా కూడా ఆ సౌండ్ మధు మస్తిష్కం చేరకపోవడంతో ఆ డ్రైవర్ సడన్ బ్రేక్ వేశాడు. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. మధు ఎగిరి కింద పడడం, ఆమెకి గాయాలవడం, రక్తం మడుగు కట్టడం క్షణాల్లో జరిగిపోయాయి. దాదాపు 5 గంటల తర్వాత ఆపరేషన్ థియేటర్ బయట బల్బారింది. డాక్టర్ బయటకొచ్చాడు. చాలా టెన్షన్తో విరాట్, వినోద్, శౌర్యాలు డాక్టర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చారు. ముగ్గురి ముఖాల్లోనూ కత్తివేటికి నెత్తురు చిక్కలేదు. అందరికంటే ముందుగా వినోద్, డాక్టర్ మా వదినికి ఎలా ఉంది అని అడిగాడు. ఆపరేషన్ అయితే సక్సెస్ అయింది కానీ బట్ ఆవిడ ఇంకా స్పృహలోకి వస్తే కానీ ఏ విషయం చెప్పలేను అని చెప్పాడు డాక్టర్. విరాట్ ఒక్కసారిగా సోఫాలో కూలబడిపోయాడు. అన్నయ్య అంటూ ఒకవైపు వినోద్, మరొక వైపు శౌర్య కూర్చుని విరాట్ని పట్టుకున్నారు. మధుని స్ట్రెచర్లో తీసుకొచ్చి ఐసీయూలో ఉంచారు. ఐసీయూ బయట నిలబడి డోర్కి ఉన్న గ్లాస్లో నుంచి మధు కేసి చూస్తూ ఉన్నారు ముగ్గురు. ఒంటి నిండా కట్లతో ఉన్న మధుని చూసి అసలు తట్టుకోలేకపోయాడు విరాట్. మధ్యాహ్నం ఎంతో చలాకీగా ఉన్న మధు సడన్గా హాస్పిటల్ బెడ్ ఎక్కడం అసలు నమ్మబుద్ధి కావట్లేదు వాళ్ళకి. ఎవరన్నా వచ్చి ఇదంతా అబద్ధం, నువ్వు నిద్రలో కలగన్నావు అని చెప్పాలని ఎదురు చూస్తాడు విరాట్. బట్ ఎవరూ చెప్పలేదు. సీసీ కెమెరా ఫుటేజ్ మొత్తం ఇంతకు ముందే చూస్తాడు విరాట్. జరిగిన యాక్సిడెంట్లో డ్రైవర్ తప్పు పాపం ఏమాత్రం లేదు. అతనే సమయానికి తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేయకపోతే మధు పరిస్థితి ఎలా ఉండేదో. రోడ్డు మీద నడుస్తూ మధు అంత దీర్ఘంగా ఏం ఆలోచించిందో విరాట్కి అంతుపట్టలేదు. చేతన్కి ఫోన్ చేసి అడిగితే జస్ట్ స్టోరీ డిస్కషన్ జరిగిందని చెప్పాడు చేతన్. ఫోన్లోనే ఆ స్టోరీ కూడా విన్నాడు విరాట్. ఆ స్టోరీ విని అతని గుండె కూడా పిండేసినట్టయింది. ఇంతలో వెనక నుంచి ఒక చిన్న పిల్లవాడు మమ్మీ అని ఏడ్చుకుంటూ దగ్గరికి వచ్చాడు. బట్ ముగ్గురి దృష్టి ఐసీయూ లోపలికే ఉండేసరికి ఎవరూ ఆ పిల్లవాడిని పట్టించుకోలేదు. డాడీ, మమ్మీకి ఎలా ఉంది అని అరిచాడు వాడు. ఎవరూ ఆన్సర్ చేయలేదు. డాడీ నిన్నే, మధు మమ్మీకి ఎలా ఉంది, నేను మమ్మీని చూడాలి అని అరిచాడు వాడు. మధు మమ్మీ అని ముగ్గురు ఒకేసారి వెనక్కి తిరిగి చూశారు. ఎదురుగా సన్నీని ఎత్తుకుని గిరి నిలబడి ఉన్నాడు. ముగ్గురు ఒక్కసారిగా షాక్ తిన్నారు.
విరాట్ బాబు, ఇందాక మీతో ఫోన్ మాట్లాడుతుంటే సన్నీ బాబు విని మమ్మీ కావాలని బాగా గోల చేస్తాడు, ఇంకా తప్పక తీసుకొచ్చేసాను అన్నట్టు సన్నీ బాబు ఇప్పుడు మాట్లాడుతున్నాడు అన్నాడు. విరాట్ ఏం మాట్లాడకుండా నిశ్చేష్టుడై నిలబడి ఉన్నాడు. డాడీ చెప్పు, వినోద్ బాబాయ్ నువ్వన్నా చెప్పు, మా మమ్మీకి ఎలా ఉంది, నేను వెంటనే మా మమ్మీని చూడాలి అని అడిగాడు సన్నీ ఏడుస్తూ. వాడి గొంతుని దాదాపు అందరూ మర్చిపోయారు. వాడు మాట్లాడగలడనే విషయం కూడా ఎవరికీ జ్ఞాపకం లేదు. నాగమణి చావుతో పూడుకుపోయిన ఆ కంఠం మధు చావు బతుకుల మధ్య కొట్టాడుతూ ఉంటే మళ్ళీ వినిపించింది. సన్నీ my boy, నువ్వు మాట్లాడుతున్నావా? వినోద్ ఆనందానికి హద్దుల్లేవు. వెంటనే సన్నీని అమాంతం ఎత్తేసుకుని ముద్దులు పెట్టేసుకున్నాడు వినోద్. గ్లాస్లో నుంచి మధుని చూపించి, చూడు మమ్మీని, తనకి సర్జరీ సక్సెస్ అయింది, ప్రస్తుతం రెస్ట్ తీసుకుంటుంది అన్నాడు వినోద్. డాడీ నన్ను మమ్మీ దగ్గరికి తీసుకెళ్ళు అని ఏడవసాగాడు సన్నీ. వెంటనే విరాట్ సన్నీని ఎత్తుకుని ఐసీ లోపలికి తీసుకెళ్లాడు. మమ్మీ రెస్ట్ తీసుకుంటుంది, సౌండ్ చేయకు, రేపు నీతో మాట్లాడుతుంది, నువ్వే మీ మమ్మీని జాగ్రత్తగా చూసుకోవాలి సరేనా అన్నాడు విరాట్. సరేనని తలూపాడు సన్నీ. మమ్మీ మామూలు అయిపోతుంది కదా అని అడిగాడు వాడు బిక్కమొహం వేసుకుని. మమ్మీకి సన్నీ అంటేనే ఎక్కువ ఇష్టం, సన్నీ కోసం చాలా తొందరగా నార్మల్ అయిపోతుంది, don't worry అన్నాడు విరాట్. సరేనని తలూపాడు సన్నీ. ఇలా చూడు సన్నీ, ఇక నుంచి మమ్మీ పూర్తిగా హెల్తీగా అయ్యే వరకు నువ్వే మమ్మీని జాగ్రత్తగా చూసుకోవాలి. సో నువ్వు హెల్తీగా స్ట్రాంగ్గా ఉండాలి, అందుకే టైంకి తిని టైంకి పడుకోవాలి. ఇప్పుడు గిరి అంకుల్తో ఇంటికి వెళ్ళిపో, రేపు మార్నింగ్ వచ్చేయ్, బీ ఏ గుడ్ బాయ్ అన్నాడు విరాట్. నేను రేపు డే మొత్తం ఇక్కడే ఉండి మమ్మీని జాగ్రత్తగా చూసుకుంటాను, ఈ నైట్ నువ్వు బజ్జోకుండా మమ్మీని జాగ్రత్తగా చూసుకో అని చెప్పాడు ముద్దు ముద్దుగా సన్నీ. I promise, నేను మమ్మీని జాగ్రత్తగా చూసుకుంటాను, ట్రస్ట్ మీ అన్నాడు విరాట్. ఇక తప్పనిసరి గిరితో కలిసి వెళ్ళిపోయాడు సన్నీ. వినోద్ శౌర్యాలని కూడా ఇంటికి బలవంతంగా పంపించేశాడు విరాట్. మధుకి ఎప్పుడు మెలకు వస్తుందా అని విరాట్ వెయిట్ చేయసాగాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.